మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామున అందించుటకు కృప అనుగ్రహిస్తున్న దేవునికి ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ, మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ఈ పూట ప్రభు మనతో మాట్లాడులాగున ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా ముప్పై ఇరవై ఒకటి, The book of Jeremiah thirty verse twenty one. వారిలో పుట్టినవాడు వారికి రాజుగా ఉండును, వారి మధ్యన పుట్టినవాడొకడు వారికి వారిని నేలును. నా సమీపమునకు వచ్చుటకు ధైర్యము తెచ్చుకుని వాడెవడు? నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చేరదీయెదను. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా ప్రవక్త చేత ఇశ్రాయేలు ప్రజలను ఐగు ఇక బబులోను యొక్క చెరసాలు, డెబ్బై సంవత్సరాల చెరసాల నుండి నేను వారిని విడిపిస్తాను అని మొదటి వచనంలోని కానించి దేవుడు వాగ్దానం చేస్తూ, ఎవరో అడిగారంట, ప్రభువా మరి నువ్వు విడిపిస్తానంటున్నావు, బాగానే ఉంది, వారి తర్వాత పోషణ ఏంటి, వారు ఎలా ఎదుగుతారు, పెరుగుతారు, ఎలా తింటారు, ఉంటారు, ఎలా కట్టుకుంటారు, ఎలా ఉంటారు, అసలు ఏంటి వారి తతంగం అన్నట్లుగా అడిగితే, అబ్బాయి నేను వారిని చారదీయదును, నేను వారిని చేరదీయదును, నేను వారిని దగ్గరికి తీసుకుంటాను, వారిని చేరదీస్తాను, హక్కున చేర్చుకుంటాను. ఇది దేవుని మంచితనం. ఈరోజు ద్వేషం కలిగిన మనుషుల మధ్య మనం ఉన్నాం. ఒకడు బాగుంటే చూడలేని వారు, ఎదుగుతుంటే ఓర్వలేని వాడు, విషపు చూపు కలిగిన మనుషుల మధ్య మనం ఉంటే, మన దేవుని యొక్క మంచితనం చూడండి, మనకి ఇక్కడ కనబడుతుంది. దేవుని యొక్క మంచితనం ఏంటి అని మనం చూస్తే, నా సన్నిధికి వచ్చినట్లుగా, నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వారిని చారదీయదును అనే మాట మనం చూస్తాం.
చారదీయాల్సినంత అవసరం వారికి ఏమొచ్చింది? ఏ వారికి తల్లిదండ్రులు లేరా? కన్ని పడేశారా అని ఒకవేళ మీకు అనుమానం వస్తే ఇరవై ఏడవ కీర్తన పదో వచనంలో ఇక్కడ భక్తుడైన దావీదు అంటున్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చారదీయును. అవునండి, ఈ ప్రస్తుత ద్వేషము అంత్యకాల సమయంలో పిల్లలు తల్లిదండ్రులకు భారమైపోతున్నారు. ఈరోజు ఒకప్పుడు పది సంవత్సరాలకి, పదిహేను సంవత్సరాలకి, ఇరవై సంవత్సరాలకి, గట్టిగా అయితే ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలకి వివాహం చేసుకునేవారు. ఈరోజు సర్వేలో తెలుస్తున్న మాట ఏంటి అంటే, నలభై సంవత్సరాలకు వచ్చేటప్పటికల్లా వాళ్ళ పిల్లలకి పెళ్లి చేసి పెద్దరికాన్ని తెచ్చుకునేవారంట. ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చినా పెళ్లి చేసుకోవట్లేదంట, ముప్పై ఐదు దాటినా పెళ్లి చేసుకోవట్లేదు, నలభై దాటినా పెళ్లి చేసుకోవట్లేదు. అసలు పెళ్ళి ఎందుకు, పిల్లలు ఎందుకు అన్నట్లుగా ఒంటరి జీవితాన్ని, ఒంటరి బ్రతుకును కోరుకొని ఒంటరితనంలోనే మగ్గిపోవాలి అనే ఉద్దేశంలో ప్రస్తుత లోకం నేను పిల్లల్ని పెంచలేను, లేదా వారిని నేను ఇది చేయలేను. చూడండి, ఈరోజు న్యూస్ పేపర్ తీస్తూ ఉంటే పిల్లలు చదవట్లేదని చంపేస్తున్నారు, పిల్లలు ఈ లోకంలో బతకలేరని, తెలుగు తెలివితేటలు లేవని ఈరోజు తల్లిదండ్రులు చెప్పే సిల్లీ సిల్లీ కారణాలకి చాలా బాధేస్తుంది. మనం ఎవరో వారిని నిర్ధారించుటకు విత్తనం వేసింది మనం, మట్టి పోసింది మనం, నీరు పోసింది మనం, కానీ వృద్ధి చేయవలసిన వాడు దేవుడు కదా అని కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు ప్రకటించలేదా? దేవుడు మనకి ఇచ్చిన బిడ్డల్ని మనం ముందు నిర్ణయించడం, వారిని విడిచిపెట్టడం ఏమాత్రం అది సబబు భావ్యం కాదనే విషయాన్ని గమనించాలి. ఇక్కడ కీర్తనకారుడైన దావీదు అన్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచారు. నిజంగా దావీదు గారి తల్లి, దావీదు గారి తండ్రి యొక్క చరిత్ర మనం చూసుకుంటే ఎనిమిదో సంతానం వాడు యెష్షయి గారికి దావీదు. కానీ ఏడుగురు వరకు తన కొడుకులని చెప్పుకోవడానికి ఇష్టపడిన యెషయా ఈ యొక్క దావీదు దగ్గరికి వచ్చేటప్పటికి ఆ సన్హెడ్రిన్ సభ యొక్క సభ్యత్వాన్ని బట్టో, లేదా తను చేసుకున్న యొక్క భార్య యొక్క రహస్య జీవితం అంటే ఆమె యూదురాలు కాదని తెలుసుకోవడం బట్టో దావీదు గారిని తన కొడుకని చెప్పుకోవడానికి యెషయా గారు ఇష్టపడని దినాలు అవి. చూసారా, ఒక తల్లి తండ్రి తన కొడుకుని మా కొడుకు అని చెప్పుకోలేకపోతున్నారు. ఈరోజు ప్రతి కొడుకు మా తల్లిదండ్రులు అని చెప్పుకోలేకపోతున్న పరిస్థితుల్లోకి మనం వచ్చేస్తాం. అందుకే దేవుడు అంటే మిమ్మల్ని నేను అనాథలుగా విడవను, నేను మిమ్మల్ని చేరదీస్తాను, నేను మిమ్మల్ని హక్కు చేర్చుకుంటాను. ఈ మాటలన్నీ దేవుడు చెప్పాల్సిన పరిస్థితి. అందుకనే నా తల్లిదండ్రులు నన్ను విడిచినను నాకు ధైర్యం, నాకు నమ్మకం, దేవుడు మంచితనం నాకు తెలుసు, ఆయన నన్ను చేరదీయు.
చేరదీ ఎందుకు చేరదీస్తున్నాడు? లేవీ కాండం ఏడవ అధ్యాయం, లేవీయ కాండము ఏడవ అధ్యాయం మనం చదివితే ఈ లేవీ కాండంలో పరిశుద్ధాత్మ దేవుడు చక్కటి మాట రాయించాడు. లేవీ కాండం ఏడో అధ్యాయం ముప్పై ఐదో వచనం. లేవియా కాండము ఏడో అధ్యాయం ముప్పై ఐదు. యెహోవా వారిని చేరదీసిన దినమందు యెహోవాకు అర్పించు హోమ ద్రవ్యములో నిండిన అభిషేకమును బట్టి అహరోనుకు అభిషేకమును బట్టి అతని సంతతి వారికి కలిగెను అంటున్నాడు. వారు తనకు యాజకులగునట్లు యెహోవా వారిని చేరదీసిన దినమందు. దేవుడు తనకి ఒకటి ఆయన సన్నిధికి తీసుకురావాలి, నా సన్నిధి చేరునట్లు నేను వారిని చేరదీస్తానని యిర్మీయా ముప్పై ఇరవై ఒకటిలో చదివాను. ఇక్కడ లేవీ కాండంలో ఎందుకు చేరదీస్తున్నాడు? ముప్పై ఐదు, వారు తనకు యాజకులగునట్లు. దేవుని కొరకు ఒక ప్రతిష్ఠితమైన జనం, దేవుని బిడ్డలు అనిపించుకోవాలి. వీరు నావారు అనిపించుకోవడానికి దేవుడు అంటే వారిని చేరదీస్తున్నాడు. వారు తనకు యాజకులగునట్లు యెహోవా వారిని చేరదీసిన దినమందు యెహోవాకు అర్పించు హోమ ద్రవ్యముల నుండి అభిషేకమును బట్టి అహరోనుకు అభిషేకం బట్టి అతని సంతతి వారికి కలిగెను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎందుకు చేరదీస్తున్నాడు? రెండో కారణం, మనలను ఆయన యాజకులుగా ఉంచాలి. యాజకుడు పని ఏంటో తెలుసా? ఆ యాజకుడు తన కింద ఉన్న జనులకు ఏ సమస్య, ఏ ఇబ్బంది, ఏ అక్కరైనా సరే తెలుసుకుని దానికి పరిష్కారం ఇచ్చేవాడు యాజకుడు. ఇశ్రాయేలు పాపం చేస్తే ఆ పాపానికి తగిన ప్రాయశ్చిత్తం ఏంటో యాజకుడికే తెలుస్తుంది. ఆ నైవేద్యం ఎలా అర్పించాలి, ఆ ప్రాయశ్చిత్తం ఎలా చేయాలి, పాప పరిహార్థం ఎలా దానికి సమర్పించాలి, ఏం చేస్తే ఇశ్రాయేలీలకు విడుదల, ఏం చేస్తే దేవుని కోపం తప్పించుకుంటారు. ఒక యాజకుడికి తండ్రి, యాజకుడు తండ్రితో సమానం. నేను చారదీసేది ఎందుకంటే నీ క్షేమం కోసం, నీ అక్కర కోసం, నీ ఏ ఇబ్బందుల్లో సరే దేవుని కోపం నీ మీదకి వచ్చి నువ్వు నాశన పాత్రుడు కాకుండా ఉండాలని, నశించిపోకూడదనే ఉద్దేశంతో దేవుడు అంట మనల్ని చారదీసి మనలను ఆయనకి ఇతరులకు తండ్రిగా ఉండేటట్లుగా మనల్ని ఎంచుతున్నట్లుగా మనం చేస్తాం. అందుకని దేవుడు అంటే మనలను చారదీస్తాను అనే మాట చెప్తాడు.
ఈ లోకంలో తల్లిదండ్రులే మన క్షేమాన్ని పట్టించుకోకపోయినప్పటికీ ఆత్మీయ తండ్రి ద్వారా మనకు క్షేమాన్ని ఇవ్వాలి. అందుకనే యాజకులు కావాలి. అందుకనే ఆయన విడవబడిన వారందరినీ కూడా చేరదీస్తానని మాట చెప్తున్నాడు. దేవుడు చేరదీస్తే జరిగే మూడో అనుభవం లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయం న్యాయమా కాదా అని ధర్మదేశ ధర్మశాస్త్ర ఉపదేశకుల పరిసయ్యులు అడగగా వారు ఊరుకుండ్రి. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపెను. చూడండి, ఇక్కడ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ జలోదర రోగంతో ఉన్న ఒక వ్యక్తిని విశ్రాంతి దినమున స్వస్థపరచాల్సి వచ్చినప్పుడు దేవుడు అంటే ఆ వ్యక్తికి ఎవరూ లేరు, ఆ పరిస్థితి బాగోలేదు అనుకున్నప్పుడు ఆ వ్యక్తిని చేరదీసి స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇచ్చాడు. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా తన తన పని తాను చేసుకోగలడు. ఈరోజు అనారోగ్యవంతుడికి ఎవరూ సహాయం చేయరు. కనుక దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చి తన పని తాను చేసుకున్నట్లుగా వారిని చేరదీస్తున్నాడు. ఒకటి, దేవుడు తన సన్నిధికి వచ్చినట్లుగా, ఆయన సన్నిధికి వస్తే క్షేమం, ఆయన సన్నిధికి వస్తే దీవెన, ఆయన సన్నిధికి వస్తే ఆశీర్వాదపు మూట మనం చూడగలుగుతాం. రెండవది, యాజకులగునట్లుగా ఆయన చేరదీసి ఆ యాజకుని ద్వారా ఇశ్రాయేలీయులకి దేవుని కోపం నుండి తప్పించబడి ఒక తండ్రిగా ఉంటాడని. మూడవది, అనారోగ్య పరిస్థితుల నుండి ఆరోగ్యాన్ని ఇచ్చే స్వస్థపరిచి ఆ వ్యక్తి తన కాలు మీద తను నిలబడేటట్లుగా చేస్త చేయడంలో ఉన్న అంతరార్థం మనం చూడగలుగుతాం. అందుకని ప్రభు అంటున్నాడు ఈరోజు ఆయన వాగ్దానం, నేను వారిని చేరదీసేదను. ఈరోజు మన దేవుడు మనల్ని చేరదీస్తుండగా ఇది ఒక వాగ్దానంగా తీసుకొని, తండ్రి నీ వాగ్దానం నన్ను చేరదీస్తానన్నావు, నన్ను నీ యాజకుడిగా మార్చుకోండి, నీ సన్నిధిగా నీ బిడ్డగా మార్చుకోండి, నన్ను స్వస్థపరచండి, నా కాలు మీద నేను నిలబడేట్లుగా నీ కలువరి రక్తం చేత మమ్మల్ని కడగండి. అందుకే కలువరి సిలువలో మా కొరకు మరణించిందని నువ్వు ప్రభువుని ఎరగగలిగితే రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. సిలువనాథుడైన కృప నిన్ను చేరదీసి నిన్ను బలపరిచి అభివృద్ధిపరిచి విస్తరింపు చేసి సరిహద్దులు విశాలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. వీళ్ళ వాక్యం ప్రకారం జీవించే భాగ్యం మాలో ఒక్కొక్కరికి దయచేయండి. మాలో ఉన్న ప్రతి లోపాలు, ఆదరణ లేని జీవితాలకు మీరు ఆదరణ, ఒక తండ్రిగా తల్లిగా నీ కృప అనుగ్రహించి మేలుతోనే పొమ్మని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. సిలువనాథుడైన ప్రభు మనల్ని చేరదీసి తన ఆశీర్వాద ప్రభు దీవెన చేత మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.